నిన్న మోను పాప అయితే స్కూల్కి వెళ్ళడానికి చాలా చికాకు చేసింది, నన్ను కొట్టేసిందని కూడా చెప్పాను కదా. Hi friends, welcome back to another mini vlog. ఇవాళ మా సోన్ పాపను కూడా స్కూల్కి పంపించాను కదా. మోన్ గాడైతే ఎలాంటి పేచి పెట్టలేదు, ఇద్దరు చాలా హ్యాపీగా వెళ్ళారు. వాళ్ళకి స్నాక్స్ కూడా పెట్టాను. మా సోన్ పాప ఏంటంటే స్నాక్స్ ఉంటే చాలు వెళ్ళిపోతుంది. సో చక్కగా వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంట్లో పనంతా నీట్గా క్లీన్గా చేసుకుంటూ వస్తాను. ఏంటండి బాబు ఈ ఎండలు, అసలు చూడ్డానికి వర్షాకాలంలా ఉందా? అసలు ఎంత ఉక్కపోతా, ఎంత ఎండ కొడుతుందంటే బాబోయ్, బయట ఎలా పనిచేస్తున్నారో తెలియదులే కానీ నేను మామూలుగా బయటికి వెళ్ళొస్తేనే నాకు ఒళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి. సో బయట పనిచేసే వాళ్ళు నిజంగా చాలా గ్రేట్ అండి. మొన్న ఒక వారం రోజులు కంటిన్యూగా వర్షాలు పడ్డాయి. తర్వాత నుంచి అసలు వర్షాలే లేవు. చక్కగా వాటర్ ఫాల్స్కి వెళ్దామని అనుకునే లోపే వర్షాలు బంద్ అయిపోయినాయి. మణుగూరులో ఒక రెండు మూడు వాటర్ ఫాల్స్ ఉన్నాయంట. నాకు అందులో రెండు తెలుసు. రాయగూడెంలో ఒక వాటర్ ఫాల్ ఉంది. పోయిన సంవత్సరం మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు మా మరిది మమ్మల్ని తీసుకుని వెళ్ళారు. సూపర్ ఉంటుంది, కానీ చాలా దూరం నడవాలి. ఆడవాళ్ళు అయితే కొంచెం నడవడానికి ఇబ్బంది పడాలి, ఎందుకంటే గుట్టలు కొండలు ఉంటాయి, కొంచెం ఎక్కాలంటే బలం కావాలి కదా. సో అందుకోసం అనేసి. ఇంకా వెన్నెల వాటర్ ఫాల్ అని ఉంటుంది, అది టీడీపీ సెంటర్కి ఆపోజిటే ఉంటుంది. సో కొంచెం దగ్గరే అనమాట అది. కానీ ఈ వాటర్ ఫాల్కి మైనస్ పాయింట్ ఏంటంటే అది వర్షం పడితేనే ఈ వాటర్ ఫాల్స్ అనేది వస్తాయి, లేకపోతే రావు. కానీ నేను చెప్పాను కదా రాయగూడెం వాటర్ ఫాల్స్ అని, అదైతే చాలా బాగుంటుంది నిజంగా. ఒక్కసారి వెళ్ళాను అనుకోండి, నేను పెరిగిపోయిన వెయిట్ అంతా లాస్ అయిపోతాను, అంత బాగుంటుంది. చాలా దూరం నడవాలి. ఇక్కడికి లేడీస్ కంటే జెంట్స్ బాగా ఎక్కువ వెళ్తారు. లేడీస్ కూడా వెళ్తారు కానీ ఎక్కువగా టీనేజర్స్ అయితే వెళ్తారు. మేము వెళ్ళినప్పుడు లేడీస్ అక్కడ ఎవ్వరు లేరండి, ఇద్దరే ఉన్నారు. ఇంకా మేము వచ్చే టైంకి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే ఉన్నా. నాకు చాలా భయం వేసింది. చాలా మంది జెంట్స్ ఉన్నారు, చక్కగా ఫుడ్ తెచ్చుకొని తింటున్నారు. నేనైతే వాటర్ వాటర్ అని వాటర్ చచ్చిపోయాను. అసలు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళలేదు. తీసుకొని వెళ్ళాంలే కానీ ఒకటే తీసుకొని వెళ్ళాము. అది ఏంటంటే తాగేసరికి అయిపోయాయి వాటర్. ఇంకేం చేద్దాం చెప్పండి, పైనుంచి వచ్చే వాటర్ అయితే తాగేసాను అనమాట. లేకపోతే చచ్చిపోతానేమో అనిపించింది. సో చాలా కామెడీగా అనిపించింది, బాగుంది నిజంగా. చాలా అంటే చాలా చాలా నచ్చింది నాకు. మొన్న జూలై ట్వెల్త్కి నా వెడ్డింగ్ యానివర్సరీ అయింది కదా, అప్పుడైతే నాకు అదే గుర్తుకొచ్చింది. పోయిన సంవత్సరం ఈ రోజుకి నేను ఎక్కడున్నాను, మంచిగా వాటర్లో ఫుల్గా తడిచాను, ఫుల్ పిక్స్ తీసుకున్నాను, అసలు బాగుంది అనేసి. నేను మొన్ననే అనుకున్నా ఫ్రెండ్స్, వర్షాలు పడితే చక్కగా వెన్నెల వాటర్ ఫాల్స్కి వెళ్ళి వీడియో షేర్ చేసుకోవచ్చు, ఫ్రెండ్స్ కూడా చూస్తారు, చక్కగా నాకు మంచిగా వీడియో వచ్చిద్దని అనుకున్నా. కానీ నేను అనుకున్న కాడ నుంచి ఈ వర్షాలే పడట్లేదు. ఇంతకుముందు త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను ఈ వీడియో పెట్టాను. అప్పుడు సోన్ పాప చిన్న గుడ్డు పిల్ల. వీడియో కోసమని నన్ను వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళారు. కానీ అందులో తడవనివ్వలేదు, ఎందుకంటే నేను తడిసాను అనుకోండి సోన్ పాప కూడా జ్వరం వచ్చింది, ఎందుకంటే ఫీడ్ చేస్తాను కదా, అందుకే వద్దనేసి అన్నారు. ఇంకా మా హస్బెండ్ ఒక్కడే చక్కగా ఎంజాయ్ చేశారు. ఈసారి అయితే అసలు తగ్గేదే లేదు, చక్కగా నేను కూడా వెళ్ళి చక్కగా వాటర్ ఫాల్లో ఆడుకోవాలి. దొండకాయ చూసారు, రెండు అతుక్కునే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.